మాజీ ముఖ్యమంత్రి జగన్ కు కోలుకోలేని షాక్వైసీపీకి అవంతి, గ్రంథి రాజీనామా, కూటమి దెబ్బకు వైసీపీ కుదేల్. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఈ వీడియో లైక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి అప్డేటు మీకు ముందుగానే వచ్చేస్తుంది. దయచేసి లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే, ఏపీలో వైసీపీ అధికారంలో ఉండగా మంత్రి పదవి అనుభవించిన భీమిలి మాజీ ఎమ్మెల్యే అవంతి శ్రీనివాస్, భీమవరం ఎమ్మెల్యే పదవి అనుభవించిన గ్రంథి శ్రీనివాస్ తాజాగా ఆ పార్టీ అధికారం కోల్పోవడంతో పార్టీని వీడారు. ఇవాళ వీరిద్దరూ వరుసగా పార్టీకి తమ రాజీనామాలు సమర్పించారు. అనంతరం వీరిద్దరూ ప్రెస్ మీట్లు పెట్టి తాము వైసీపీని ఎందుకు వీడాల్సి వచ్చిందో వివరించారు. అలాగే తమ భవిష్యత్ ప్రణాళికలు కూడా వివరించారు. ఇవాళ ఉదయం వైసీపీ ప్రాథమిక సభ్యత్వానికి, పదవులకు రాజీనామా చేస్తూ వైఎస్ జగన్, విజయసాయిరెడ్డికి లేఖలు పంపిన మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ తన రాజీనామా వెనుక కారణం వెల్లడించారు. ప్రజలు ఐదేళ్ల పాటు పాలించాలని కూటమికి తీర్పు ఇచ్చారని, కానీ జగన్ దాన్ని గౌరవించకుండా ధర్నాలకు పిలుపునిస్తున్నారని, అందుకే వైసీపీని వీడుతున్నట్లు అవంతి పేర్కొన్నారు. వైసీపీలో కార్యకర్తలు ఐదేళ్లు నలిగిపోయారని, పార్టీ అంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలని సూక్తులు కూడా చెప్పారు. అదే సమయంలో కుటుంబం కోసం సమయం వెచ్చించేందుకు రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నట్లుగా అవంతి తెలిపారు. అయితే మరోవైపు అవంతి బాటలోనే వైసీపీకి రాజీనామా చేసిన భీమవరం మాజీ ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ కూడా ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతానని ప్రకటించారు. గత ఐదేళ్ల పాలనలో భీమవరంలో ఎన్నో ల్యాండ్ మార్క్ పనులు, మంచి పనులు చేశానని, తనపై ఎన్నో కుట్రలు పన్నారని ఆరోపించారు. అయితే విలువలను పాటించకుండా తప్పుడు ప్రచారాలు కూడా చేశారని అన్నారు. ఏ పార్టీలోకి వెళ్ళాలి అనే దానిపైన నేను ఇంకా నిర్ణయం త్వరలోనే చెబుతానని, కుటుంబ సభ్యులు, పార్టీ కార్యకర్తలు అందరూ తనకి నిర్ణయంతో ముందుకు సాగుతానని, ఎక్కడా గౌరవంతో పూర్తిగా నేను ఉంటానని, అక్కడ ఉంటానని చెప్పారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.